Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒకటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈరోజు మా గార్డెన్లో నేను వేసుకున్న ఆకుకూరలు చూపిస్తూ అలాగే గోంగూర హార్వెస్ట్ చేస్తున్నాను, చూపిస్తున్నానండి. ఇది పాలకూర అండి, ఇది ఎర్ర తోటకూర, ఇది మామూలు తోటకూర. నాకు ఇలా ఉన్నాయేంటి ఆకులు అని అనుకుంటారు. ఇది తెగులు కాదండి, పిచ్చుకలు పిచ్చుకలు తినేస్తున్నాయండి, ముక్కులతో పొడి చేస్తున్నాయి, రంధ్రాలు చేసేస్తున్నాయి. మనం ఆకుకూరలు ఇలా ఉన్నప్పుడు పుల్లటి మజ్జిగ జల్లుతూ ఉండాలండి. వర్షం పడనప్పుడు పుల్లటి మజ్జిగ జల్లుతూ ఉంటే పురుగు పట్టదు. లేదా పసుపు నీళ్ళు ఒక వారం పుల్లటి మజ్జిగ, ఒక వారం పసుపు నీళ్లు జల్లుతూ ఉండాలి. ఇది టబ్లో వేసిన ఆకుకూర అండి, గోంగూర. ఇది పసుపు కొమ్ములు మొక్కలు వస్తున్నాయండి. ఇది రజనీగంధ, వైట్ ముద్ద రజనీగంధ ప్లాంట్స్ సేల్కి పెట్టాను. ఇది ఎడీనియం ప్లాంట్స్ అండి, సేల్కి పెట్టా. ముద్దవన్నమాట, కలర్స్ ఆల్ కలర్స్ ఉన్నాయి. ఇది క్రైనం లిల్లీ బల్బ్ అండి, ఇప్పుడే వస్తున్నాయి చిగురు, రైనీ లిల్లీ ప్లాంట్స్. ఇక ఇది చూసారు కదా, ఇది నల్లేరు కాడండి, నల్లేరు మొక్క కూడా ఉంది. ఇక ఇది చూసారా విచిత్రం, ఇవి రైనీ లిల్లీ బల్బ్స్ నేను రీపాటింగ్ చేసి ఇలా వదిలేసానండి. ఇప్పుడు చూడండి మొలకలు వచ్చి పూలు పూస్తున్నాయి. అసలు దీనికి మట్టి కూడా తగలలేదు, ఓన్లీ ఇలానే ఇలా పడేసాను, సేల్కి చేద్దాంలే అని. చూసారా, ఓన్లీ వర్షమే, రెండు రోజుల నుంచి వర్షం పడుతుంది కదా, ఆ వర్షానికి ఇలా పూలు పూస్తున్నాయి, మొగ్గలేస్తున్నాయి. టబ్లో పూస్తుంది అదిగోండి అవి. ఇక గోంగూర కోస్తున్నానండి. ఇది ఒక చెట్టే అండి, విత్తనం పడే అదే లేచింది, నేను వేసింది కాదు. వారం క్రితం కొంచెం కోసానండి గోంగూర. మనం కోస్తూ ఉంటేనే ఆకులు మళ్ళీ కొత్త కొత్తవి తయారవుతాయి. ఈ ఆకులు కొయ్యకుండా వదిలేసాం అనుకోండి, ఆకు ముదిరిపోతుందన్నమాట, లేతగా ఉండదు, ముదిరిపోయి పండిపోతుంది. మనం కోస్తూ ఉండటం వల్ల వస్తాయి. కొన్ని వారానికి కట్ చేశాను, ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్న ఆకులు చూస్తున్నారు కదా మీరే రిజల్ట్. దీనికి నేనేమి ప్రత్యేకం ఏమి ఇవ్వట్లేదండి, ఫెర్టిలైజర్స్ అన్నది ఏమీ ఇవ్వట్లేదు, ఒక వాటర్ ఇస్తున్నాను. మీరు ఒక కొన్ని టిప్స్ పాటిస్తే మీ ఆకుకూరలు బుట్టలు నిండుతాయండి. ఎలా అంటే పుల్లటి మజ్జిగ ఒక వారం జల్లితే ఒక వారం పసుపు నీళ్ళు జల్లుని, అలా జల్లుతూ ఉంటే పురుగు అన్నది పట్టదు. ఇంకా మనం ఆకులు ఎక్కువ రావాలి అంటే ఆకులు కోస్తూ ఉండాలి. మనం కోస్తూ ఉంటే ఆకులు ఎక్కువగా తయారవుతాయి. ఇంకొకటి, ఇది నేల మీద ఉందండి, టబ్లో కాదు. నేల మీద ఉన్న మొక్కలు బలంగా తయారవుతూ ఉంటాయి. అదే టబ్బుల్లో ఉన్న మొక్కలు తొందరగా ఎదగవు, చిన్నగా ఉంటుంది ఆకు కూడా. అలాంటి వాటికి liquid fertilizers, banana liquid fertilizer, onion liquid fertilizer, లేదా కాస్త కంపోస్ట్ పోనీ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఈ వానాకాలం ఇవ్వటం కొంచెం తగ్గిస్తేనే మంచిది. అంటే ఇస్తే మంచిదే, కానీ వానాకాలం మానేయండి. చలికాలం వానాకాలం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ తక్కువ ఇచ్చి ఎండాకాలం ఇచ్చుకోవచ్చు. అయితే కాస్త కంపోస్ట్, నెలకు ఒకసారి కంపోస్టు, అది పార్ట్స్లో ఉన్న గో గోంగూర ఆకుకూరల వరకు, నేల మీద ఉన్న వాటికి ఇవ్వక్కర్లేదు. భూమిలోనే బోల్డన్ని పోషకాలు ఉంటాయి. ఈ టిప్స్ పాటిస్తే మీకు కూడా గోంగూర, తోటకూర, పాలకూర అన్నీ మనం ఏది వేసుకుంటే అది మన గార్డెన్లో పుష్కలంగా వస్తాయి. ఇదిగోండి, ఇది పాట్లో వేసిందన్నమాట ఆకు. చూసారా, ఇది కొంచెం చిన్నగా ఉంది ఆకు, పైగా ఎక్కువ ఎదగలేదు. మనం నేను చెప్పిన టిప్స్ పాటిస్తే ఎదుగుతాయి. దీనికి కంపోస్ట్ వెయ్యాలంటే ఏది వానలు పడుతున్నాయి కదా, వానలు కొంచెం తగ్గిన తర్వాత వేద్దాం అనుకుంటున్నా. మీ గార్డెన్లో కూడా ఇలా పెంచుకోండి ఆకుకూరలో. ఇదిగోండి నేను కోసిన ఆకుకూర. ఎలా ఉంది ఈ వీడియో అన్నది కామెంట్స్లో తెలియజేయండి. టిప్స్ పాటించండి, మీకు కూడా ఆకుకూరలు బాగా కాస్తాయి. Thank you.